అమ్మ నమస్తే, మీ పేరు?
శైలజ అండి.
ఏం చేస్తారు?
నేను మామూలుగా బ్యూటీషియన్ చేస్తాను.
బ్యూటీషియన్ చేస్తారు.
రోజు జర్నీ చేస్తా ఉంటా వేల్పూర్ నుంచి విజయవాడకి.
ఎంత ఖర్చు అవుతుంది
నాకు 3000, 4000 దాకా అయిద్దండి.
నెలకా?
నెలకి.
నెలకు 3000 ఖర్చు అవుతుంది. ఈరోజు మరి ప్రభుత్వం తీసుకొచ్చిన స్త్రీశక్తి పథకంతో ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు కదా, ఎంతవరకు మీ విధంగా ఏ విధంగా ఉపయోగపడుతుంది అసలు మీకు?
అలా అవుతుంది. ఇప్పుడు ఇది మాత్రం సూపర్ అండి. నాకైతే చాలా బాగా యూజ్ అయింది. నాకే కాదు, చాలామంది లేడీస్ కూడా ఇలా చాలా యూజ్ అయింది. నేను వేల్పూర్ బస్సు ఎక్కేటప్పుడు ఎవ్వరు ఉండరండి నా చుట్టుపక్కల బస్సులో. ఈరోజు కాలేజీ పిల్లల దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళే పిల్లలు మొత్తం అందరూ ఆ బస్ కోసం వెయిట్ చేసి చక్కగా అందరికీ సీట్లు కానీ ఏది కానీ అంత కన్వీనియంట్గా ఉంటుంది. మంచిగా బస్సులో ప్రయాణం చేయడానికి మాత్రం 100% ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పొచ్చండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన చేసేవన్నీ మంచి పనులేనండి. కానీ కొంతమంది ఉంటారు కదండి, వెధవలు చాలామంది ఉంటారు, అందరి పేర్లు మనం చెప్పలేము. అలాంటి వాళ్ళు ఏంటంటే కావాలని ఆయన మీద బురద చల్లాలన్న నెపంతోనే ఇలాంటివన్నీ చేస్తున్నారు. అదే విధంగా ఆయన చేయకపోతే ఈ బస్సు ఎందుకు పెడతారండి? మన కళ్ళెదురు కనబడుతుంది. ఇంతమంది లేడీస్ ఆయన కోసం ఈరోజు ఎందుకు వస్తారండి ఇక్కడికి? ఇలాంటివి ఎన్నో చేశారు ఆయన. గ్యాస్ బండలు కొనుక్కోలేని వాళ్ళు, కట్లు పొయ్యిల మీద ఉన్న వాళ్ళు ఈరోజు ఫ్రీగా వంటలు వండుకొని చక్కగా ఇంట్లో వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఇలాంటివి చాలా చేశారండి ఆయన. పిల్లలకి 15,000 చొప్పున 5 పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా చక్కగా అది యూజ్ అయిందని చెప్తున్నారు అందరూ. ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటారు కదా, మేమేమి ఆటో ఎక్కినా బస్సు ఎక్కినా మనకి ఈయన ఒక దేవుడు అన్న లెక్కలో ఉన్నారండి జనాలందరూ.
అంటే అమ్మ, చంద్రబాబు స్త్రీశక్తి పథకంతో ఏదైతే బస్సు ఫ్రీ పెట్టారో దాన్ని పథకం కూడా చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తున్నాడు మహిళలకి అని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా మీలాంటి మహిళలకి చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తున్నాడా?
పొడిచారండి, బస్సు పెట్టి పొడిచారు. అది చెప్పిన వాళ్ళకి ఇంకా బాగా చెప్పుల దండలు కూడా వేద్దాం అనుకుంటున్నాం మేమైతే మాత్రం, ఆయన కనిపిస్తే మాత్రం. ఈ విధంగా వెన్నుపోటు పొడిచారన్నమాట. బస్సులు పెట్టి, గ్యాస్ బండ్లు పెట్టి ఆయన ప్రతి చోటకి ఎక్కడైనా, మొన్న కూడా చూశారు కదా వరదలు ఆ టైంలో కూడా ఒక ముఖ్యమంత్రి ఎవరైనా బురదలో నడుచుకుంటా వెళ్తారండి? కూటమి ప్రభుత్వంలోనే ఉంది ఇదంతా. వాళ్ళిద్దరూ కరెక్ట్గా చేయబట్టే ఈరోజు ఇన్ని వచ్చినాయి అనమాట. అదే మళ్ళీ విధంగా ఈ జగన్ని కానీ మనం తెచ్చుకున్నట్టయితే ఈసారి అందరూ ఒకరు కాదండి, లో క్లాస్ వాళ్ళు హై క్లాస్ వాళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరు చెప్ప తీసుకొని బయట రోడ్డు మీద కూర్చునే పరిస్థితి ఎక్కడ వచ్చిద్దా అని భయపడ్డారు. కానీ ఈ రోజు అలా లేదంటే ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని దర్జాగా ఒక ఆడపిల్లలు కానీ ఇంటి వాళ్ళు కానీ తింటున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లే అని మాత్రం చెప్పగలమండి. ఆయన చాలా మంచిగా చేస్తున్నారండి లేడీస్కి, చక్కగా పిల్లలకి, కాలేజీ పిల్లలకి ప్రతి ఒక్కరు చేస్తున్నారు. కొంతమంది అనుకుంటారండి వాళ్ళ కర్మ మనం ఏం చేయలేము, ఆయన చెప్పే మాటలు చేసే పనులు ఏమి లేవు కాబట్టి ఇంతకు ముందు పరిపాలనలో ఇలాంటివన్నీ మంచిగా రాలేదు కదా, రానందువల్ల ఆయనకు ఉక్రోషంతో ఆపుకోలేక నిందలేయడానికి రెడీగా ఉన్నాడండి.
అంటే చూస్తా ఎవ్వరు ఊరుకోరు. చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరినైనా సరే అంటే అది తిరిగి రివర్స్గా తగిలిద్దని చెప్పి ఆయనకి తెలియజేస్తున్నాం దీని ద్వారా. ఇంకొకసారి నోరు పారేసుకుంటే మాత్రం మర్యాదగా ఉండదండి జగన్ గారు.
అంటే పక్కన రోజా కూడా మాట్లాడుతూ ఉంది, సూపర్ 6 పేరు మంచిగా పెట్టారు కానీ అది మాత్రం ప్రజలకేం ఉపయోగపడతలేదు, పథకాలు కూడా ఏం అందట్లేదు, మొత్తం గాలి వదిలేసారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ అని చెప్పి రోజా మాట్లాడుతుంది. నేను చెప్తారు మరి?
రోజా గారు జబర్దస్త్ చేసుకుంటా కూర్చోండి మీరు, మీ ఒంటికి అదే ఆరోగ్యం చాలా మంచిదండి. ప్రతి విషయాల్లోకి మీకు తెలియని విషయాల్లోకి రాకండి. మీకు కళ్ళు ఉన్నాయి కదా చూడండి, ప్రతి ఒక్కరు ఇదిగోండి ఇదే ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో డబ్బులు లేవండి ఈ రోజుల్లో. ఇదే ఆధార్ కార్డు ఉంటే చాలు. ఆధార్ కార్డే కాదు, పాన్ కార్డు ఉన్నా ఏదున్నా రేషన్ కార్డు ఉన్నా ఆఖరికి బస్సు ఎక్కిస్తున్నారనమాట. ఆఖరికి ఫోటో చూపిస్తున్నా కూడా మమ్మల్ని బస్సులో ఎక్కిస్తున్నారు. ఎలా మాట్లాడతామ్మా నువ్వు? అసలు నువ్వు ఆడదానివైనా ఫస్ట్ అది నువ్వు చూసుకో, ఆలోచించుకో. లేడీస్ పరువు నువ్వే తీస్తున్నావు అనమాట. జబర్దస్త్లే నీకు కరెక్ట్, అంతేగాని నువ్వు మాత్రం రాజకీయాల్లోకి ఈసారి రావని 100% చెప్తున్నా. ఎవరినన్నా తిట్టినా వాళ్ళు మా వాళ్ళే వచ్చి చెప్పులు కాదు ఈసారి నీ మీద వేసేది, ఇంకా వెరైటీ కూడా పడతా ఉంటాయి. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేటప్పుడు.
అమ్మ ఏంటి అసలు గత ప్రభుత్వం 151 సీట్ల నుంచి 11 సీట్లకి ప్రజలు చీకుడు 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టినా సార్ వాళ్ళు ఎందుకని ఇంకా తగ్గకుండా ప్రజల మందరం పొందకుండా ప్రజలు తిరగకుండా ఇలా ప్రభుత్వాన్ని విమర్శించడం ఇలా మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అంటే ఆయన మళ్ళీ రాడండి ఇంకా, అది పక్కా అర్థమైపోతుంది. ఇవన్నీ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, ఆయన అయితే ఇక రాడు. పెద్ద ఆయన ఏం చేస్తారని అంటున్నారు వీళ్ళు. పెద్ద ఆయనే చేస్తారండి, ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న పెద్ద ఆయనే చేస్తాడు ఇలాంటివి. ఒక పిల్లకు చదువు నేర్పించాలన్నా లేకపోతే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా ఎక్కడికో ఆలోచించాడు ఆయన. అలాంటి కాలేజీలు కానీ ఇలాంటివన్నీ మనకు రావడానికి ఇంకా ఆయన ఉండాలి. ఉంటేనే పిల్లలు చదువుకొని ఏ అమెరికాలు వెళ్లకుండా ఏ ఆస్ట్రేలియాలు వెళ్లకుండా మన దేశంలోనే మన పిల్లలు మన కళ్ళెదురుగా చదువుకుంటారంటే మీరు ఖచ్చితంగా ఆయన్నే గెలిపించాలండి. పెద్ద ఆయన్నే గెలిపించాలి, కరెక్ట్. అది పెద్ద ఆయనే, ఆయన కాదని ఎవరన్నట్లా, పెద్ద ఆయనే గెలిపించాలి.
అంటే
పెద్ద ఆయన ఏం చేస్తాడని చాలా మంది వాగారు, వాగటానికి అదేం కాదండి, ఆయనే చేస్తాడు. ఆయన్ని మళ్ళీ ఆయనే వస్తాడు తప్పకుండా. పిల్లలందరూ చదువుకోవాలన్నా వేరే విదేశాలకు వెళ్లకుండా ఉండాలంటే ఈయనే కరెక్ట్ అండి.
ఎందుకని మరి ఇంత మీరేమో చంద్రబాబు చేస్తారని చెప్పి మీరు చెప్తా ఉన్నారు, పక్కన వైసీపీ వాళ్ళేమో ఈరోజు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ అప్పు లేకుండా రాష్ట్రాన్ని నడపలేకపోతున్నారు, ఎక్కడ అప్పు దొరుకుతుందని చెప్పి వెయిట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
అప్పులు చేసి వెళ్ళిపోయాడండి, అప్పులు పాలు చేసి దేశాలు నమ్ముకొని వెళ్ళిపోయాడు. ఎవరేం చేస్తారు అప్పుడు? అప్పులు చేసి నువ్వు వెళ్ళిపోతే ఆయన ఇంకా అవన్నీ సెట్ చేసుకుంటా అవన్నీ చేసుకుంటా ఆయన ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకుంటూ ఇన్ని చేస్తున్నాడు. ఇంకా అప్పులు చేశారంటే మీరు అప్పులు చేశారు, మీరు అప్పులు చేసి వెళ్ళిపోయారు అయ్యి, అది కరెక్ట్. అంతేగాని ఆయన ఏం చేశాడు? ఆయన వచ్చింది ఇప్పుడే కదా, వచ్చినా కూడా 100 ఏళ్ళకి సరిపడా ఇచ్చే వెళ్తాడు ఆయన, అలాంటి మనిషి. అంతేగాని ఆయన అప్పులు చేయలేదండి, చేసిన అప్పుల్ని సరి చేసుకుంటూ ప్రజలకి న్యాయం చేస్తూ వస్తున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు.
ఏం చెప్తారు అసలు ఫైనల్గా ఈ ప్రభుత్వ పాలన గురించి ఏం చెప్తారు ఒక మాటలో చెప్పాలనుకుంటే?
తెలుగుదేశం గురించి అయితే మాత్రం అండి 100% చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలి. పిల్లలకు మంచి జరగాలంటే, చదువుకునే పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు ఎవరికైనా మంచి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తారు. లేడీస్ అందరి ఉద్దేశం కూడా అదేనండి.
అంటే మీరేమో అలా మాట్లాడి చంద్రబాబు రావాలని మీరు కోరుకుంటున్నారు, మరి వైసీపీ వాళ్ళేమో ఇప్పుడు ఎలక్షన్ జరిగినా జగన్ ఓటేసి గెలిపించడానికి రెడీగా ఉన్నారు. ఈ 15 నెలల పాలన ప్రజలందరూ విసిగిపోయారు, ఓట్లు ఎప్పుడైతే ఓట్లు వస్తాయో జగన్మోహన్ రెడ్డి గెలిపించి సీట్లో కూర్చోబెడతాం సీఎం సీట్లు అని చెప్పి మీరు కోరుకుంటున్నారంట కదా.
మేమైతే కోరుకోవట్లేదండి. అలా కోరుకునేది ఎవరన్నా ఉంటే జగన్ గారికి ఏమన్నా వెనకమాల తిరుగుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి స్టెఫ్నీలు ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళే ఆయనకి సపోర్ట్ చేస్తారు. అంతేగాని అంతకు మించి ఎవరు సపోర్ట్ చేయరు. మంచి వాళ్ళు అయితే అస్సలు చేయరండి. ఎంత బాగా ఇవన్నీ ఇచ్చి మళ్ళీ అన్యాయం చేసి మోసం చేసి వెన్నుపోటు పొడిసి జగన్ దగ్గరికి వెళ్ళాలని అయితే ఎవ్వరు అనుకోవట్లేదు. అది మాత్రం ఖచ్చితంగా స్త్రీ శక్తి అనేది పెద్ద నిలువెత్త సాక్ష్యం అన్నమాట జనాలకి. దీంతోనే పడేశారండి చంద్రబాబు నాయుడు గారు. మీకు చాలా thanks అండి.
ఎలా ఉందన్నమ్మా ఈ స్త్రీశక్తి పథకం మహిళలకి ఎంతవరకు అంటే ఎంతవరకు సక్సెస్ అయిందంటారు?
ఎంతవరకు అంటే అండి, ఇప్పుడు కూలీ పనులు చేసుకొని వస్తారు, బస్సుల్లో ఎక్కుతూ ఉంటారు, లేక ఆటోలు ఎక్కాల్సి వస్తుంది. బస్సు అయితే తక్కువ రేట్ అనుకోండి, ఒక 20 రూపాయలు, వీళ్ళు 30 రూపాయలు అంటారు. తప్పదు, తొందరగా పని చేసుకొని వెళ్ళిపోవాలన్న ఉద్దేశంలోనో ఏదో గబాలను ఎక్కేస్తారు. ఇవన్నీ ఒక 2000 3000 దాకా వాళ్ళకి మిగులుతున్నాయి. అంటే అవి దాచుకున్నట్టే కదా డబ్బులు, వాళ్ళకి మంచిగా యూజ్ అవుతాయి రేపు పిల్లలకో చదువులకో దేనికో దానికి. మరి అంత యూజ్ అయినప్పుడు ఇంకా ఆయన అనాల్సిన అవసరం ఏంటండి? అదంతా మంచిదే కదా ఆయన చేసింది మనకి.
మేడం, మరి రేపు 29 ఎలక్షన్స్లో ఇదే స్త్రీశక్తి పథకంతో మహిళలకి చంద్రబాబు గెలిపిస్తానికి రెడీగా ఉన్నారు, ఇదే పథకంతో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చోబెడతానికి రెడీగా ఉన్నారా?
ఖచ్చితంగా ఇంట్లో కూర్చోబెట్టడానికి రెడీగా ఉన్నామండి జగన్మోహన్ రెడ్డి గారిని 100%.
ఇది ఈ ఒక్క పథకం చాలంటారా? స్త్రీశక్తి పథకం ఒక పథకం చాలంటారా మీకు?
చాలండి. ఎందుకు ఇదే చేశారు, పిల్లలకి ఇచ్చారు, ఇంకా చాలా చాలా ఉన్నాయి కదా ఇలాంటివి ఇచ్చారు. ఆయన ఇంకా చేస్తారండి. అంటే సెట్ అవ్వాలి కదా, మరి అప్పులు చేసి వెళ్ళాడు కాబట్టి అవి కూడా సెట్ అవ్వాలిగా. మనము ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. ఇలాంటివన్నీ కొన్ని కొన్ని ఆలోచిస్తేనే మనకి ఎవరు కావాలన్నది మనం నిర్ణయించుకోవాలి. ఒక వెధవని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించొద్దు దయచేసి. ఎందుకంటే కరెక్ట్ పర్సన్ ఎంచుకున్నారు ఇప్పుడే. ఆయన్ని ఇంకా కొన్నేళ్ళ పాటు ఉంచుకుంటే పిల్లల గల తన్నిలే నేను కూడా అందుకే చెప్తున్నా. ఎందుకంటే పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా, ఇలాగ మంచిగా ఉండాలంటే దేశం ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారే మనకు అవసరం. ఈసారి అయితే మాత్రం ఎలక్షన్లు పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారే వస్తారండి. ఈ స్త్రీశక్తి పథకం ఎవరైతే పెట్టారో ఆయనే ఉంటారు.
జగన్ గారిని ఇంట్లోనే కూర్చోబెడతాం. అంతగా ఎదురు తిరిగితే మాత్రం ఆయన ఎదురు తిరిగినా ఏం చేస్తారండి? ఆడవాళ్ళు ఎంతమంది కలిసినప్పుడు ఏం చేయలేరు ఆయన మమ్మల్ని. ఆయన మాకు కావాల్సిన వాళ్ళు మేము ఎంచుకుంటున్నాం, అది తప్పు కాదు కదా. మనకు కావాల్సింది మనం న్యాయంగా ఎంచుకోవాలి, అప్పుడే మనకు కావాల్సింది వాళ్ళు ఇస్తారనమాట. అంతేగాని ఒక రాంగ్ పర్సన్ ఎంచుకున్నాం అనుకోండి, అది రాంగ్గానే ఉంటుంది, మీ జీవితాలు ఇలానే ఉంటాయి. అదే 100% కరెక్ట్. మనకు కావాల్సిన వాళ్ళనే ఎంచుకోవాలి. ఈరోజు ఇలాంటిది ఇంకోటి చెప్పాలండి, బోడే ప్రసాద్ గారు కూడా అంతేనండి. ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారిని అనుసరిస్తారో ఏమో, ఆయన కూడా కరెక్ట్గా ఇలానే చేస్తారండి. ప్రతి చోట వెళ్ళి ప్రతి చిన్న చిన్నవి కూడా గొయ్యిలని అవని ఇవన్నీ మేము చాలా చూస్తూ ఉంటాము. అలా ప్రతి చోట కూడా ఆయన కూడా ఇలాంటివన్నీ చేస్తూ ఆయన కూడా మంచి ఇది తెచ్చుకున్నారు ఇక్కడ పెనమలూరులో. ఆయన కూడా ఎప్పుడు ఇలానే ఉంటారు, ఆయనే వస్తారండి ఇక్కడ కూడా 100% ఖాయం. ఇక ఈసారి వైసీపీ అనేది లేదండి, అది మొత్తం ఇదైపోయింది.